Hi bro.
ఆయన
So Pushpa 2 Kissik song వచ్చింది, ఎలా అనిపించింది?
కిసిక్లా లేదు, కిస్ ఎట్టినట్టు కూడా లేదు.
దెబ్బలు పడతాయి, దెబ్బలు పడతాయి అంటారు.
ఆహా, కొంచెం తగ్గింది. దెబ్బలు పడతాయి, మరి ఎవరికి పడతాయో చూడాలి.
ఈడ కింద పడతాయా పైన పడతాయా?
శ్రీలీలకు పడతాయా లేకపోతే ఆడియన్స్కి పడతాయా దెబ్బలు? ఐటమ్ సాంగ్ అంటే మినిమం ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. ఇప్పుడు పుష్పలో ఐటమ్ సాంగ్ ఒక ఊపు ఊపింది, ఊ అంటావా మావా ఊ అంటావా అని మామలందరూ కూడా రెచ్చిపోయారు.
ఇందులో శ్రీలీల డాన్స్ కూడా అంత
మరి ఇక్కడ కిస్ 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 అనేది 80 years కుర్రోళ్ళని టార్గెట్ చేసి పాడిన సాంగా అంటే మాకు లేదా, మాకు ఆ కోరిక ఉండదా అంటే మీ ఒపీనియన్ ఏంటి? కాబట్టి మాకు కూడా కనెక్ట్ అయ్యేలాగా ఉంటే కొన్ని బాగుండు అని అంత నాకు అనిపించలేదు. అప్పుడు వినగానే కొంచెం ఫీలింగ్ రావాలి, అది దెబ్బలు పడతాయి అన్నీ కూడా మనకి.
అంటే ఫోన్కి సంబంధించి, కెమెరాకి సంబంధించి ఫోటో దిగుతావా, సెల్ఫీ దిగుతావా?
ఓకే ఓకే ఓకే, అదే నేను చెప్తున్నాను కదా, టీనేజర్స్కి బాగా ఉపయోగపడుతుంది సాంగ్ నాకు తెలిసినంతవరకు. మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా మనుషులే కదా, మీరు అందరినీ.